ధనుర్మాసం విష్ణు పూజకు అత్యంత విశేషమైనదిగా భావిస్తారు. దేవాలయాలలో ఈ ధనుర్మాసం నెల రోజులు సుప్రభాతానికి బదులుగా తిరుప్పావై గానం చేస్తారు. ధనుర్మాసం అనేది దేవతలకు బ్రాహ్మీ ముహూర్తం లాంటిదని పండితులు చెబుతారు. రింగు రోడ్డులో గల శ్రీ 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 కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా శ్రీమాన్ రాళ్లపల్లి రామసుబ్బారావు గారిచే తిరుప్పావై భాగవత అనుభూతి అనుగ్రహ భాషణం గావించబడింది. తిరుప్పావై శ్రీ ఆండాళ రచించిన అత్యద్భుతమైన ముప్పై పాసురాల సాహిత్య సంపద హిందూ వైష్ణవ సంప్రదాయంలో అత్యంత విశిష్టమైన భక్తి గీతాలుగా నిలిచిపోయాయి. ముఖ్యంగా ధనుర్మాసంలో తిరుప్పావై పఠనం అపారమైన పుణ్యఫలాన్ని, ఆధ్యాత్మిక ఉన్నతిని కలిగిస్తుంది. భగవంతుని పట్ల ఆండాళ్ చూపిన అచంచల విశ్వాసం, నిస్వార్థ ప్రేమ, పరాకాష్ఠ భక్తి తిరుప్పావై ద్వారా స్పష్టంగా ప్రస్ఫుటమవుతాయి. రింగు రోడ్డులో గల శ్రీ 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 కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా శ్రీమాన్ రాళ్లపల్లి రామసుబ్బారావు వారిచే తిరుప్పావై భాగవత అనుభూతి అనుగ్రహ భాషణం గావించారు.